హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel తెలుగు కథలు పార్ట్ ట్వంటీ సెవెన్ మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. నీకు ఆల్రెడీ సగం అర్థమైపోయిందిగా అంటాడు గౌతమ్. అయ్యింది కానీ ఫుల్గా చెప్పాలిగా మీరు. అయినా వీడు ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నాడు అని అడుగుతుంది కళ్యాణి. వన్ ఇయర్ బ్యాక్ అంటాడు పవన్. తనకు తెలుసా? హా తెలుసు, ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసింది తను అని అంటాడు గౌతమ్. ఎందుకు? ఏమో నాకు తెలియదు, ఇష్టం లేదు అనేసింది అంటాడు పవన్. అప్పటి నుంచి ఏ లవ్ టాపిక్ వైపు కూడా వెళ్ళడం లేదు వీడు అంటాడు గౌతమ్. పర్లేదు, డబ్బాగాడి అనుకున్నా, నీకు కూడా మనసు ఉందన్నమాట అంటుంది కళ్యాణి. డబ్బానా అంటే అని అమాయకంగా చూస్తాడు పవన్. అందరినీ తోకలా పట్టుకొని చెక్కభజన చేసే టైప్ అని అంటూ నవ్వుతుంది కళ్యాణి. సిస్టర్ అంటూ అలిగినట్టు ఫేస్ పెడతాడు పవన్. ఇప్పుడు విద్య నీ లవ్ ఒప్పుకుంటే నీకు ఓకేనా అని అడుగుతుంది కళ్యాణి. సిస్టర్ అంతకన్నానా, నీకు ట్రీట్ ఇస్తా అంటాడు పవన్. పోరా, నీ తొక్కలో ట్రీట్ ఎవరికి కావాలి? ఒక డొక్కు రెస్టారెంట్కి తీసుకెళ్ళి హండ్రెడ్ బిర్యానీ పెట్టిస్తావు అంతేగా, నాకేం వద్దు అంటుంది కళ్యాణి. మరి ఏం కావాలి సిస్టర్? ముందు పని అవ్వని తర్వాత అడుగుతాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కళ్యాణి. చెప్పిందిగా అయిపోతుందిలే అంటాడు గౌతమ్. బాగుందిరా, మీరు కలపరు కానీ అందరినీ కలుపుతారు అంటాడు పవన్. ఏం చేయమంటావు, నా ప్రయత్నం నేను చేస్తున్నా, తను రెస్పాండ్ అవ్వాలిగా అంటాడు గౌతమ్. రీజన్ ఏమైనా చెప్పిందా అని అడుగుతాడు పవన్. సడన్గా ముక్కు మొహం తెలియని వాడితో పెళ్ళి అంటే ఏ అమ్మాయి అయినా ఎలా సెట్ అవుతుందిరా? అది కూడా అనుకోకుండా గొడవల్లో జరిగిపోయిన పెళ్ళి. ఒక మనిషిని నమ్మటం అంత ఈజీనా చెప్పు? అది కూడా ఒక ఆడపిల్ల జీవితం. అంత ఈజీగా నమ్మితే తర్వాత మోసపోయినా చేసేదేమీ ఉండదు. అందుకే తనకి ఎంత టైం కావాలి అంటే అంత తీసుకొనివ్వు అంటాడు గౌతమ్. నువ్వు గ్రేటరా అంటాడు పవన్. ఇంతకీ నువ్వు ఎందుకు వచ్చావో చెప్పలేదు అని పవన్ చూసి అడుగుతాడు గౌతమ్. చాలాసేపటి నుంచి మీరిద్దరు క్యాబిన్లో ఉన్నారంటగా, రొమాన్స్ చేసుకుంటున్నారని అందరూ అనుకుంటుంటే ఎక్కడ కొట్టుకుంటున్నారో అని నేను వచ్చా అంటాడు పవన్. చిన్నగా నవ్వుకుంటాడు గౌతమ్. ఏంటి బావా ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది సంధ్య. ఏం లేదు సంధ్య, ఎగ్జామ్స్ అయిపోయాయంట కదా అంటాడు ఆర్య. హా అవును అయిపోయాయి బావా, నీకెలా తెలుసు అని అడుగుతుంది సంధ్య. నాకు తెలియకపోవడమేంటి, ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉంటాను నేను అందరి కోసం అంటాడు ఆర్య. అయితే నువ్వు ఇక్కడ ఉన్నట్టు ఎవరికి ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది సంధ్య. ఎందుకంటే స్పెషల్గా చెప్పలేదు, కొన్ని రోజులేగా అని అంటాడు. అందరి కోసం కావాలి కానీ నీకోసం ఎవరికి చెప్పవు అంతేనా అంటుంది సంధ్య.
అలానే కాదు అని ఆగిపోతాడు. అవునులే, నాకెందుకు చెప్తావు, నాకు అసలు కాల్స్ అయినా చేస్తావా లేదుగా అంటుంది సంధ్య. అలా కాదే, నీకు ఎగ్జామ్స్ అవి డిస్టర్బ్ చేయడం ఎందుకని అంటాడు ఆర్య. సరేలే, అక్క బాబా ఎప్పుడు వస్తారు అని అడుగుతుంది సంధ్య. ఆఫ్టర్నూన్ అన్నారు, టైం అవుతుందిగా వస్తారు అంటాడు వీర్ ఆర్య. ఏంటి ఏదో ఆలోచిస్తూ ఉన్నావు కార్ డ్రైవ్ చేస్తూ కళ్యాణిని అడుగుతాడు గౌతమ్. ఆర్య ఇక్కడికి వచ్చినట్టు ఇంట్లో తెలియదుగా, ఏమైనా అంటారేమో అని అంటుంది కళ్యాణి. అది నీ ప్రాబ్లం కాదు, తను చెప్పలేదు అంతే అంటాడు. నువ్వైనా చెప్పాలి కదా అని అంటారుగా అంటుంది. అయినా ఇప్పుడు సడన్గా అదెందుకు గుర్తు వచ్చింది, సంధ్య కూడా ఉందిగా, తను ఇంటికి ఫోన్ చేసి చెప్తే అని అంటుంది కళ్యాణి. దానికోసం ఇప్పటి నుంచి ఆలోచిస్తున్నావా అని నవ్వుతాడు గౌతమ్. నీకు అలానే ఉంటుంది ఆర్య, సంధ్య ఒకటైతే ఇంట్లో ఏమంటారు అని నా ఆలోచన అంటుంది కళ్యాణి. దాంట్లో ఆలోచించడానికి ఏముంది, మంచిదేగా, ఎవరు కాదంటారు అని అంటాడు గౌతమ్. ఉమాదేవి అత్త గ్యారంటీగా ఒప్పుకోదు, ఎందుకంటే అత్తకి బావకి బావని నాకు ఇచ్చి చేయాలని కోరిక అంటుంది కళ్యాణి. అయితే ఆవిడ ఒప్పుకోరు అని ఇప్పటి నుంచి భయపడుతున్నావా అని అడుగుతాడు గౌతమ్. భయం కాదు, ఆలోచన. అత్త పంతం గురించి నాకు తెలుసు, అందుకే అంటున్నా. అబ్బో తింగరిలా ఉంటావు కానీ బాగానే ఆలోచిస్తున్నావు అంటాడు నవ్వుతూ. నువ్వు హీరోలా ఉంటావు కానీ డాక్టర్ అవ్వలేదా, ఇది అంతే అనేసి మళ్ళీ తను ఏమన్నదో అర్థమై సైలెంట్గా బయటికి చూస్తుంది కళ్యాణి. ఏమన్నావు మళ్ళీ చెప్పు అంటాడు కళ్ళతోనే నవ్వుతూ. ఏం లేదు, నువ్వు డాక్టర్లా లేవు, అయినా డాక్టర్ అయ్యావుగా అంటున్నా అని అంటుంది కళ్యాణి. మరి ఎలా ఉంటాను అని అడుగుతాడు గౌతమ్. అబ్బా నేనేంటి ఇలా బుక్కయ్యాను అనుకుంటూ, ఏం లేదు కానీ ప్లాట్ వచ్చేసింది పద అంటుంది. అసలు బయటపడవే అనుకుంటూ కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తారు. డోర్ ఓపెన్ చేసిన సంధ్యని హగ్ చేసుకుంటుంది కళ్యాణి. వెనకే వస్తున్న గౌతమ్ అదేదో మాకు ఇవ్వచ్చుగా అని కళ్యాణికి మాత్రమే వినిపించేలా అని లోపలికి వెళ్తాడు. గౌతమ్ మాటలకు కళ్యాణి చిన్నగా నవ్వుకుంటుంది. ఆర్యని చూసి ఏంటి గెస్టుని బాగా చూసుకుంటున్నావా అంటూ కళ్ళు ఎగరేశాడు గౌతమ్. గెస్టా ఏంటి, సంధ్యనేగా, చిన్నప్పటి నుంచి చూస్తున్నదే అంటాడు ఆర్య. చూస్తున్నావా, అలానే చూస్తూనే ఉండు అని అనేసి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు గౌతమ్. గౌతమ్ మాట అర్థం కాక ఆలోచనలో పడతాడు ఆర్య. ఫ్రెష్ అయి నలుగురు లంచ్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. వీరయ్య చేసిన ఫుడ్ చాలా బాగుంటుంది, తిను సంధ్య అంటుంది కళ్యాణి. నిజమే, తిను సంధ్య తిను, మీ అక్క వండిన వంట తినే ప్రాణాల మీదకి తెచ్చుకునే కన్నా వీరయ్య ఫుడ్ ఏ బెటర్ అంటాడు గౌతమ్. కోపంగా చేతి మీద గీస్తుంది కళ్యాణి.
చూశారా మీ ఎదురుగానే నన్ను ఎలా గాయపరుస్తుంది అంటే రూమ్లో నా పరిస్థితి ఏంటో మీరే ఆలోచించుకోండి అంటాడు గౌతమ్ కళ్యాణిని చూసి కన్ను కొడుతూ. ఊరుకో అంటుంది కళ్యాణి సిగ్గుపడుతూ. ఆర్య సంధ్య కూడా ముసిముసిగా నవ్వుకుంటూ గౌతమ్ అన్నది అబద్ధమైనా కళ్యాణికి మాత్రం సిగ్గు వస్తుంది తన మాటలకి. కళ్యాణి సిగ్గు చూసి గౌతమ్ పెదాలపై ఒక రకమైన నవ్వు పూయగా సంధ్య ఆర్య వైపు వరగా చూసి నవ్వుతుంది. చూసి చూడనట్లు చూస్తాడు ఆర్య. ఈరోజు మీ ఇద్దరికి హాలిడేనా, ఇప్పుడే వచ్చేశారు అంటాడు. నేను లీవ్ తీసుకున్నా అని గౌతమ్ అంటే, మా డాక్టర్ విద్య రాకపోవడంతో వర్క్ పెద్దగా లేదు, మార్నింగే ఫినిష్ చేసి వచ్చేసా అంటుంది కళ్యాణి. ఓహో వెరీ నైస్ అంటాడు ఆర్య. రేపు సంగతేంటి అని అడుగుతాడు గౌతమ్. రేపటి సంగతేంటి అని ముగ్గురు విచిత్రంగా చూస్తారు. నేను కళ్యాణి లీవ్ పెడుతున్నాం అంటాడు. ఎందుకు అన్నట్టు చూస్తుంది కళ్యాణి. నీ లీవ్ గురించి నేను చెప్తానులే కానీ మన నలుగురం నంది హిల్స్కి వెళ్దాం అంటాడు గౌతమ్. బావా బావా నంది హిల్స్ బాగుంటాయని నేను ఎప్పుడో విన్నాను, బాగుంటాయని అని ఎగ్జైట్గా అంటుంది సంధ్య. రేపు చూస్తావులే స్పెషల్గా అంటాడు గౌతమ్. చిన్నగా ఆర్యను చూసి నవ్వుతుంది కళ్యాణి. ఏమైంది అంటూ అంటాడు కళ్యాణి వైపు చూసి. ఏం లేదు బావా, ముందు తిను అంటుంది కళ్యాణి. వీరయ్యని కూడా తీసుకుని వెళ్దాం, గౌతమ్ ఇంట్లోనే ఉంటాడుగా. ఏం వీరయ్య అని అడుగుతుంది కళ్యాణి. లేదమ్మాయి గారు, నాకు తిరగడం ఇష్టం ఉండదు, మీరు వెళ్ళండి అని అంటాడు వీరయ్య. కళ్యాణి వైపు సూటిగా చూసి లంచ్ ఫినిష్ చేసి చేస్తాడు గౌతమ్. ఏమైంది అలా చూస్తున్నాడు అనుకుంటూ తింటుంది కళ్యాణి. తినేశాక ఆర్య ఫోన్ మాట్లాడుతూ ఉంటే కిచెన్లోకి కిచెన్లో ఉన్న కళ్యాణ్ దగ్గరికి వస్తుంది సంధ్య. ఏంటే ఆర్య బావ వచ్చాడు అని నన్ను పిలిచారా అక్క అని అడుగుతుంది. నీకు ఇప్పుడు లైట్ వెలిగిందా? Thanks అక్క. నాకు కాదు మీ బావకు చెప్పు, ఈ ప్లాన్ అంతా మీ బావదే. ఇంతలో అక్కడికి గౌతమ్ వచ్చేసరికి thanks బావా అంటుంది సంధ్య. నాకు కాదు మీ అక్కకు చెప్పు, నీ గురించి ఆలోచించింది తనే అంటాడు నవ్వుతూ. ఇద్దరికిద్దరు సరిపోయారు అంటూ నవ్వుతుంది సంధ్య. సరే వంటగదిలో మంటలు పెట్టడం ఎందుకు కానీ దా రూమ్కి వెళ్దాం అంటూ కళ్యాణ్ చేయి పట్టుకొని రూమ్కి తీసుకెళ్లి డోర్ వేసేస్తాడు గౌతమ్. వెళ్తున్న ఇద్దరిని చూసి సంధ్యనే కాదు ఫోన్ అయిపోయి వచ్చి చూసిన ఆర్య కూడా నవ్వుకుంటాడు. ఏంటి నేను వంటగదిలో మంటలు పెడతానా అని సీరియస్గా అడుగుతుంది కళ్యాణి. పెట్టావుగా ఆ రోజు అంటాడు కోపంగా. కోపంగా చూస్తున్న కళ్యాణి మేడ పట్టుకొని తన వైపు లాక్కుంటాడు గౌతమ్. ఒకసారిగా షాక్ అయి ఏం చేస్తున్నావు, అసలు ఎందుకు నన్ను తీసుకొచ్చావు అని అడుగుతుంది కళ్యాణి తడబడుతూ. నా పెళ్ళాం నా ఇష్టం అని మొహం మీద పడుతున్న ముంగురులను మీద ఊఫ్ అంటూ ఊదుతాడు గౌతమ్. గౌతమ్ చేస్తున్న పనికి ఒళ్ళంతా అలజడిగా అనిపిస్తుంటే కష్టంగా తట్టుకొని వదిలించుకుంటుంది కళ్యాణి. బెడ్ మీద కూర్చోబెట్టి ఒడిలో తలపెట్టుకొని నా హెడ్ మసాజ్ చేయి అంటాడు. నేనా అన్నట్టు చూస్తుంది కళ్ళు పెద్దవి చేసుకొని. హా నువ్వే అని అంటాడు గౌ గౌతమ్ చేస్తున్నవి తనకి నచ్చుతున్నా బయటికి మాత్రం సీరియస్గా ఉన్నట్టు నటిస్తుంది కళ్యాణి. గౌతమ్ జుట్టులోకి చేతులు పెట్టి స్లోగా మసాజ్ చేస్తుంది. హాయిగా అనిపిస్తుంటే నవ్వుతూ కళ్ళు మూసుకుంటాడు గౌతమ్. ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర ఎందుకు నన్ను అలా చూశావు అని అడుగుతుంది. వీరయ్యని కూడా నంది హిల్స్కు ఎందుకు రమ్మని పిలిచావు? ఏమైంది? ఇంట్లోనే ఉంటారుగా అని అంటుంది. అందుకే అనేది తింగరి రాక్షసి అని అంటాడు. చురుగ్గా చూస్తుంది కళ్యాణి. అక్కడికి వెళ్తే ఆర్య సంధ్యని కలపడానికి అవుతుంది కదా. ఇప్పటికీ ఆర్య వచ్చాడు అని వీరయ్య మీ నాన్నకు చెప్పే ఉంటాడు. ఇక నాకు తెలుసులే మనం చేసేది. వీరయ్యకి డౌట్ వస్తే మీ నాన్నకి మెయిల్ సెండ్ చేస్తాడు. మీ నాన్న మీ అత్తకి మీ బాబాయ్కి మెసేజ్ పాస్ చేస్తారు. అప్పుడేమవుతుంది అంటాడు గౌతమ్. అవును కదా, ఈ ఐడియా నాకు రాలేదు అంటుంది కళ్యాణి. నీకు ఐడియాలు ఎందుకు వస్తాయి? నన్ను ఎప్పుడు తిడదామా అని కాచు కూర్చుంటావు అంటాడు. నువ్వేమైనా తక్కువ నోరు తిన్న తక్కువ నోరు తిన్నగా ఉండదుగా డప్పు డాక్టర్ అంటుంది. మరి తిన్నగా మార్చుకోవచ్చుగా నీకు నచ్చినట్టుగా అంటూ కళ్యాణి వల్ల పడుకున్న గౌతమ్ తన మీద నుంచి చెవుల వెనుక చేత్తో రాస్తూ ఆ స్పర్శకి కళ్యాణి మటాష్. టీవీ చూస్తున్న ఆర్య దగ్గరికి వస్తుంది సంధ్య. ఇంకా పడుకోలేదా సంధ్య అని అడుగుతాడు ఆర్య. లేదు బావా, నువ్వు? లేదు, అలవాటు లేదు అంటాడు. అయితే బయటికి వెళ్దామా బావా అని అడుగుతుంది సంధ్య. ఇప్పుడా అంటాడు ఆర్య. హా, ఇలా టైం వేస్ట్ చేయడం ఎందుకు, మళ్ళీ వెళ్ళిపోతే ఇవన్నీ మిస్ అవుతా అంటుంది సంధ్య. కళ్యాణి వాళ్ళ రూమ్లో ఉన్నారుగా, మరి ఎలా అంటాడు ఆర్య. అబ్బా, ఇప్పుడు వాళ్ళతో మనకెందుకు, వాళ్ళు వాళ్ళ రొమాన్స్ బిజీగా ఉన్నారులే, మనం వెళ్దాం బావా అంటూ ఆర్య చేయి పట్టుకుంటుంది సంధ్య. తన చేతిని చూస్తూ సరే అని వీరయ్యకి చెప్పి కిందికి వెళ్తారు. బైక్ మీద వెళ్దాం బావా అంటుంది కళ్యాణి. బైక్ కాదు, స్కూటీ. అదేలే పద అంటుంది. ఇద్దరు కలిసి మధ్యాహ్నంకి సాయంత్రానికి మధ్య సమయంలో సన్నగా గాలి వీస్తుంటే బైక్ రైడింగ్ వెళ్తారు. ఇలా ప్రయాణం చేస్తుంటే చాలా బాగుంది బావా, ఎక్కడికి వెళ్దాం అని అడుగుతాడు. నాకేం తెలుసు, ఈ ఊరు నాకు కొత్త కదా, నువ్వే తీసుకెళ్ళు అంటుంది సంధ్య. సరే అంటూ స్కూటీ స్పీడ్ పెంచగానే వెనక నుంచి ఫాస్ట్గా ఆర్యని అతుక్కుంటుంది సంధ్య. ఆ స్పర్శకి Arya out. Okay friends, next time ఏం జరుగుతుందో వచ్చే భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్.